హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఈవినింగ్ రోజు అండి. ఇంక ఈ రోజు నైట్ అత్తయ్య వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇంక ఈవినింగ్ ముందు నేను అత్తయ్య వాళ్ళకి టీ పెట్టిచ్చేస్తున్నాను. ఇంకా హవి కూడా పడుకొని లేచాడు ఇప్పుడే, ఇంకా ఆడుకుంటున్నాడు. అసలు ఈ వ్లాగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. అసలు మేము ఏమేం చేసాము, ఎన్ని తిన్నామో, అసలు ఎక్కడెక్కడ తిరిగామో, లాస్ట్కి మా అత్తయ్య ఏడ్చుకుంటా వెళ్ళిపోయారండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఎలాగుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. లేదా ఏ నాన్న తినవా? వద్దంట.
వద్దంట చూసావా?
నేను పైన పెట్టేస్తున్నా ఆల్రెడీ.
తినేసా.
పళ్ళు జుమ్మంటున్నాయి ఇందాడ కూడా తింటే. మరి స్వీట్లు కూల్ డ్రింక్స్ పట్టలేదు కదా మనకి.
యాడ పైన ఇదనా ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇక్కడ నేను హవి కోసం అని చెప్పి రాగి పిండి అలాగే గోధుమ పిండితో కలిపిన ఒక బిస్కెట్స్ అయితే రెడీ చేస్తున్నాను. దీనిలో నెయ్యి సాల్ట్ వేసుకున్నాను. అయితే నేనేం చేశానంటే వాళ్ళు కొంచెం పాలు పోస్తే నేను ఎక్కువ పోసేయడం వల్ల జోరు జోరు అయిపోయింది. దానికోసమని మళ్ళీ అలా పిండి కలుపుకుంటా కలుపుకుంటా చేశాను. అసలు ఎలాగొచ్చే బిస్కెట్లు అనేది లాస్ట్ వరకు చూడండి. ఇంకా నిన్న నేను వీడియోలో నాలుగు క్వశ్చన్లు అడిగాను కదా, అందరూ కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. దూరంగా ఉంటేనే ప్రేమలు ఉంటాయి అక్క, నిజమేనక్క అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ నేను ఎక్కడెక్కడ తిరిగాను ఏంటి అనేది కూడా షేర్ చేయమని చెప్పి అడిగారు. చాలా చాలా thanks అండి నేను అడిగిన వాటికి రెస్పాండ్ అవుతున్నందుకు. అండ్ టైం కూడా కరెక్ట్గానే ఉంది, బాగానే ఉంది, బెటరే అని చెప్పి అయితే అన్నారు. దానికి కూడా హ్యాపీ. నాకు అప్పుడప్పుడు డౌట్ వస్తూ ఉంటుంది, లెవెన్ ఓ క్లాక్ అంటే బిజీగా ఉంటారా, చూడట్లేదా ఏంటా, నా టైమింగ్ రాంగా అని చెప్పేసి. ఫస్ట్లో నేను టెన్ ఓ క్లాక్కి పెట్టేదాన్ని. ఆ తర్వాత నేను దాన్ని వన్ ఓ క్లాక్ అలా చేశాను. తర్వాత అలా కాదు, వన్ అంటే కాదులే అని చెప్పి మళ్ళీ నేను అది లెవెన్ ఓ క్లాక్కి షిఫ్ట్ చేసుకున్నాను టైమింగ్ అనేది. అందుకని ఒకసారి మళ్ళీ మీ సజెషన్ కూడా తీసుకుందామని అయితే అనుకున్నాను, అందుకే అడిగాను. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. వ్లాగ్ మాత్రం లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మీరు అందరు కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూస్తే ఏముందో నాకు తెలియదు కదండి, కామెంట్ చేశారనుకోండి ఏదో ఒకటి మంచిగానో ఏమన్నా సజెషన్స్ అయినా ఏదైనా కానీ నేను ఏదైనా పాజిటివ్గానే తీసుకుంటానండి, ఓకేనా. ఇంకా ఇదిగోండి ఇక్కడ రెడీ అయిపోయాయి. ఇంకా వాటిని అయితే అలా రౌండ్స్లా చేసేసుకొని గ్లాస్తో ఇలా ఒత్తేసుకుంటున్నాను. అడుగున వాటర్ పెట్టుకోకూడదు, అందుకని చెప్పి ఇసుక అయితే వేసుకుంటున్నాను. ఇసుక లేదంటే కనుక సాల్ట్ అయినా పెట్టుకోవచ్చు అంట. మాకు ఇక్కడ ఇసుక దొరుకుతుంది కాబట్టి నేనైతే ఇసుక పెట్టేసుకున్నాను. ఇంకా దానిలో కొంచెం జీడిపప్పులాగా పెడుతున్నాను. నాకు తర్వాత అర్థమైంది ఇంత మందంగా ఒత్తుకొని ఉండకూడదేమో అనిపించింది. ప్రస్తుతానికైతే ఇలా పెట్టేస్తున్నాను. మీరు కూడా మీ పిల్లల కోసం ఎప్పుడైనా ఇలాగా ఇంట్లో హోమ్ మేడ్ బిస్కెట్స్ తయారు చేశారనేది కూడా చెప్పండి. బిస్కెట్ తింటావా?
ఇప్పుడు ఒకసారి ఒకవేళ కామెంట్ వచ్చిందనుకో, మామూలుగా అసలు కామెంట్లు అప్పుడు ఎలా మాట్లాడాలి?
దేని గురించి?
పడేసావా? తీసుకో. ఇటు తిరుగు, ఇటు తిరిగి తీయి. అది కాలుతో వచ్చిద్దా? అవి స్పూన్ రాదు, స్పూను స్పూన్ రాదమ్మా కాలుతో. తుడుతున్నాడు. ఓకే. నిలవట్లేదంట. పైకి పడేయమ్మా, పైకి ఇసిరే. నేనైనా తై తై.
చూసావా?
అయ్యయ్యో ఓ తల్లి,
కింద నుంచి పైకి వేసేయి, కింద నుంచి పైకి వేసేయి.
అది కూడా ఏయ్ ఏయ్, ఇది కూడా కింద ఏయ్.
ఇంకా
అయ్యయ్యో,
మొత్తం
చూసావా కాలుతో ఎలా వేస్తున్నాడు.
కాదు, చేతితో తీసి మొత్తం ఒకసారి చేతితో ఎట్ట పట్టుకుని మొత్తం ఒకసారి వేసి చేతితో పట్టుకో, కాలు కాదు.
చేతితో పట్టుకోవాలంటే ఒళ్ళు వంగాలి. మేము ఒళ్ళు వంచకుండా పనులు చేస్తాం. రాలేదా? రాలేదమ్మా.
ఇటీ ఇటీ, నీకెందుకు ఎన్ని బాధలు వచ్చినాయి.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బిస్కెట్లు అయితే ఇలాగ అయిపోయాయి. ఇంకా అడుగుని మాడిపోయాయి. హవి చేసే అల్లరి చూసారు కదా, ఎలా అనిపించింది మీకు? ఇంకా ఇసుక కూడా నల్లగా అయిపోయింది. ఇంక ఇక్కడ కూర్చొని ఇంకా మిక్సీ జార్లు అంతా తీసి గందరగోళం చేస్తున్నాడు. అయితే మాకు గట్టిగా రాలేదండి బిస్కెట్స్. ఇదిగోండి అడుగుని అయితే మాడిపోయి అసలు అవి తింటే బొగ్గుల్లాగా ఉన్నాయి, ఎందుకులే అని చెప్పి అవైతే పడేశాను. మిగిలిన టేస్ట్ బాగున్నాయి కానీ ఎలా చెప్పాలంటే మనకి సాఫ్ట్గా వచ్చాయన్నమాట, మెత్తగా. అవి నిల్వ ఉండవన్నమాట. అదే గట్టిగా వస్తేనే నిల్వ ఉంటాయి కదా. ఇక నాకు కుదరలేదు, పాలు పాలు ఎక్కువ పోయడం నేను చేసిన తప్పు. అయితే బయట దొరికే బిస్కెట్లు ఏంటంటే హెల్త్కి మంచిది కాదు, మైదాతోటి తయారు చేస్తారు కాబట్టి అవి పిల్లలకు కానీ ఎవ్వరికి కూడా మంచిది కాదు. అదివరకు రోజుల్లో అంటే మన అమ్మ వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి అలా పెంచేశారండి. ఇప్పుడు మనం తెలిసి తెలిసి మన పిల్లల ఆరోగ్యాన్ని అయితే పాడు చేయకూడదు కదా. ఇంక ఇక్కడ చూడండి, తినిపించడానికి పెడుతుంటే కొంచెం తింటున్నాడు, ఇంకంతే. మ్యాక్సిమం నేనే తినేసాను చెప్పాలంటే, నాకు బాగా నచ్చాయి. అప్పుడు వేడివేడిగా కూడా ఉన్నాయి కదా, చాలా బాగా అనిపించాయి. ఒక టూ డేస్ వరకే ఉంటాయండి ఇలా ఉన్నప్పుడు. ఇంకా తర్వాత మేము పార్క్కి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము.
కారా?
పార్క్ చెప్పు, పార్క్కి వెళ్తున్నాం. అమ్మ తలుపు దీనా? వెళ్దాం ఉండు.
అది ఎలా
ఎలాంటే
మూడు మూడు మారిపోయింది.
అంతే కాసేపే. అది వీడియో స్టార్ట్ చేయగానే.
ఏ ఏలే ఏలే ఇంకేదో అయిపోయింది, మూడు మారిపోయింది.
బిస్కెట్ తింటావా హవి? దా ఇట్రా, ఇదిగో అమ్మ. వద్దు, ఏడికే పరిగెడుతున్నావా?
ఏలై ఏలై అమ్మకు చూపించు, ఏలై అమ్మకు చూపించు, అమ్మకి అమ్మకు చూపించు, అమ్మకి అమ్మకు చూపించు, ఏలై
ఏంటిది అదేలా? అదేలా?
అమ్మకి అమ్మకు చూపించు,
తాత ఎలాగేస్తున్నాడు, నువ్వు ఎలాగేస్తున్నావు?
అమ్మకు చూపించు. ఏలై ఏలై
అంటాడు వెనక్కుండు. ఎంత ఆనందమో. పార్క్ చెప్పు, పార్క్. కార్ కాదు పార్క్. ఆగు. ఏం డాన్సే? అటు కాదు
నుంచి అటు నుంచి తీయాలి, అటు నుంచి తీస్తే లైటింగ్ ఇటు ఉంటుంది.
అవి ఇటు
బాబు ఇట్రా, అదిగో
రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇటురా.
బాబు స్వామి, స్వామి చూడు, స్వామి దండ పెట్టు. అరే లే పైకి లే, అదిగో స్వామి, ఇది చూడు, స్వామి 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 దండ పెట్టు, దండ పెట్టు. స్వామి స్వామికి దండ పెట్టు. ఒరే
ఇక అంతే, ఇక పడతానే ఉంటాడు.
స్వామికి దండ పెట్టుకో.
ఎత్తుకోమా ఎత్తుకోవడానికి రాడు. వద్దా? ఎవరికే బాయ్? దానికి బాయా? బాయా?
ఎలుగుబంటికి
ఎలుగు బంటికి బాయా? సరేదా చాలేరా.
చేపట్టుకో, చేపట్టుకున్నానా?
అస్సలకి అప్పటికప్పుడు అనుకొని మేము పార్కుకి స్టార్ట్ అయ్యి వచ్చాము. ఇంకా మా మామయ్య కూడా ఉన్నారు కాబట్టి తీసుకొచ్చారు. మా వారికి ఎలాగో కుదరదు కదా, వీకెండ్లో తీసుకెళ్ళమంటేనే నెలకు ఒకసారి తీసుకెళ్తారు. కానీ పిల్లల్ని ఇలా తీసుకెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఆడుకుంటారు, మంచిగా టైం స్పెండ్ చేస్తారు, ఫుల్ యాక్టివిటీ కూడా అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కడికి తెచ్చి తేకుండా ఇంట్లోనే పెట్టేసి ఫోన్లు, ట్యాబ్స్, టీవీస్ అలవాటు చేసేస్తున్నారు పిల్లలకి. కానీ అది వాళ్ళ హెల్త్కి ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా ఫ్యూచర్లో. ఇలా వచ్చి వాళ్ళు ఫుల్గా ఆడుకుంటే చక్కగా తింటారు, టయానికి నిద్ర కూడా పోతారు. చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో పిల్లలు. ఇంకా వెళ్ళే ముందు అవితోటి వాళ్ళ తాత నాయనమ్మ చాలా మంచిగా టైం స్పెండ్ చేశారు, బాగా ఆడిపించారు, చక్కగా తిరిగాము, తిన్నాము. పోగాలి.
గట్టి పట్టుకో. ఇదిగో.
ఇంకా అన్ని రైడ్స్ అయిపోయిన అప్పటికే చాలా చీకటి అయిపోయింది. ఇక్కడ ఉయ్యాల్లో కూర్చోబెడదామని ట్రై చేస్తే అవి ఇంకా కుదరట్లేదు పట్టుకోవడం, పడిపోయేలాగా అనిపిస్తున్నాడు అని ఇంకా కూర్చోబెట్టలేదు. ఇక్కడ లైట్స్ అనేవి వెలుగుతాయి కదా, లైట్స్ మీద పురుగులు ఉంటున్నాయి అంట. ఆ లైట్స్ని తెగ కొడుతున్నాడు వెళ్ళి. మా మామయ్య ఏమో ఎందుకు లైట్స్ పట్టుకోవడం అని చెప్పి కంగారు పడుతున్నారు. చూడండి వాటిని ఎలా కొడతాడు అసలు, తెగ కొడుతున్నాడు. కొడితే చేయి నొప్పి పుడుతుంది అనేది కూడా తెలియట్లేదు హవికి.
నాకు మరీ అంచుకెళ్ళని బాబు. నేను పక్కన చెప్తున్నాను అంచుకెళ్ళలేదని.
అందుకే వెళ్తున్నాడు.
ఏముంది నాన్న? ఏయ్
కయ్యా కయ్యా దా దా వెళ్దాం దా.
వాటర్. పద పద.
లేదా అగో అక్కడ వెలుగుతుంది పద, పడిపోతావు హవి.
పద పద.
ఎందుకే కొడుతున్నావు మరి, ఎందుకు పట్టుకునేది ఇట్రా
అక్కడ పురుగులు ఉన్నాయి అందుకని పురుగులు కొడుతున్నాడు. పద పద పద.
హవి? ఎబ్బే చీ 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 బ్యాడ్ బాయ్. ఓ బఫెల్లో బఫెల్లో నచ్చిందా నీకు? ఇష్టమా నీకు ఇష్టమా? లేగు,
అవునవును అవును వస్తున్నారు.
స్లోగా నడు ఫస్ట్. అసలు నువ్వు స్లోగా నడవడం నేర్చుకో. అరే తిడుతుంటే ఇంకా ఫాస్ట్గా పరిగెడతావు. ఇంకా పార్క్లో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దాకా టైం స్పెండ్ చేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ తినేకి చాలా ఉంటాయి, సరే తిందామని చెప్పి వచ్చాము అప్పుడప్పుడే కదా అని చెప్పి. ఇంక ఇక్కడ ముంత మిక్చర్ ఉంటే అది తీసుకొని వస్తే వాళ్ళు దానిలో మసాలా కలుపుతారు. అవి చూడండి ఎలా చెప్తున్నాడో మంటని.
కారంగా ఉందా?
అలా ఉందంట కారంగా అంటున్నాడు. బాగుందా? సరే ఆపే. ఇంకా అసలు మంట పుడుతున్నా తింటున్నాడు. ఇంకా అది అయిపోయినాక మేము చాట్ తీసుకున్నాం. ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుంటున్నాను నేను మా అత్తయ్య. ఒకటే అన్ ఒకసారిగా ఒకటే తింటే ఇంకా అన్నీ తినలేం కదా అని చెప్పి. సో ఇంకా చాట్ అలాగే ముంత మిక్చరు అండ్ ఇక్కడ కోవా బన్ అనేదో తయారు చేస్తున్నారు. అది అన్ని అన్నీ తీసుకున్నా కూడా మాకు కాస్ట్ ఎంత అయిందో తెలుసా? సిక్స్టీ రూపీస్కి మేమిద్దరం తిన్నామన్నమాట. ఇన్ని ఐటమ్స్ తిన్నాము. ఇంతలోపు మా వారు కాల్ చేశారు. కాల్ చేసి నేను ఇంటికి వస్తున్నాను, మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగారు. మా అత్తయ్య వాళ్ళని డ్రాప్ చేయాలి కదా అందుకని చెప్పి నేను మేము ఇక్కడ ఉన్నాము పార్క్ దగ్గర రమ్మంటే వచ్చారా. ఈ కోవా బన్ తిన్నాం, అబ్బా నోరంతా పాడైపోయింది. ఇంతలోపు మా వారు రానే వచ్చారు చూడండి. నో లాస్ట్కి నోరు నాశనం చేసుకున్నా నేను.
దగ్గర నుండి నడుచుకొచ్చామని చెప్పాలి, అందుకు అడుగుతున్నాడు. బాయ్ నానా.
బాయ్ అని చెప్పు.
అసలు ఎవరమో తెలియదు మనం, ఎవరు మీరు, ఎక్కడో చూసామే.
వెళ్దామా?
Bye bye.
వెళ్దామా?
కదలట్లా, స్ట్రక్ అయిపోయాడు మీ అబ్బాయి. వెళ్ళిపోండి, బాయ్.
చిప్స్ తీసుకొని వస్తావు మరి?
ఎందుకు ఇంకా మేము కారు ఆపం, ఇంకా నువ్వే తీసుకో.
మా వారు వెళ్తూ వెళ్తూ ఇక్కడ చికెన్ లాలీపాప్ తీసుకురమ్మంటే ఇక్కడ మేము ఆగాము. ఇంకా మా ఆయన అవి వెళ్ళిపోయారు, మాతో సంబంధం లేదంట వాళ్ళకి. చూసారు కదా.
వచ్చేసావుగా మీ నాన్న చూసుకొని. నాయనమ్మ తెలుసా?
లిఫ్ట్ అంటే లిఫ్ట్ అంటే వేయండి.
నాన్న తెలుసా?
బంగారు తల్లిది.
తాత.
తాత అందరూ తెలుసు మళ్ళీ.
అమ్మ తెలుసా నీకు? అమ్మ
అమ్మ ఇది
నాయనమ్మది
ఇవాళ మండే అవడం వల్ల మా అత్తయ్యకి మా మిర్చి బజ్జీ ఇష్టం కదా, అవి తీసుకురా ఎలాగో నైట్ అన్నం తినరు కదా అని చెప్తే మా ఆయన చూడండి ఎన్ని తీసుకొచ్చేసాడో. ఆల్రెడీ తినేసి కడుపులు చాలా ఫుల్గా ఉన్నాయి. నేను ఆల్రెడీ అన్నం కూడా వండాను, కూర ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక ఆ నైట్కి అస్సలు తినలేకపోయాం. ఇవే ఎక్కలేక ఎక్కలేక కష్టపడి ఎక్కించి కొన్ని మిగిలిపోతే పక్కన జశ్వంత్ వాళ్ళకి కూడా ఇచ్చేసాం తినలేక. ఇంకా అన్నం కూడా తినలేదు మేము ఎవ్వరము.
ఏమొద్దు, బాత్రూంలోకి వెళ్ళొద్దా నానా? ఇక్కడే ఉండాలా, నీ దగ్గరే ఉండాలా? సరే వెళ్ళలే నాన్న. ఏంటి తలిపేస్తారా నా మొహాన?
పడిపోయిందంటమ్మా ఇది.
ఏం పడిపోయింది?
ఇది
తాత షర్ట్ పడిపోయిందా?
ఇంకా తినేసినాక ఉన్న అంట్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. మా వారికేమో కొంచెం ఫీవర్గా ఉందంట, బాగాలేదన్నారు. ఇంకా అన్నం అది పెట్టేసి క్లీన్ చేసుకున్నాను.
తల్లి నాయనమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, బాయ్ చెప్తావా?
ఇంకా హవికి ఫ్రెష్ చేయించాను.
ఉంగరాలు లాక్కునే పనిలో ఉన్నావు. ఉంగరం నీదేనా? ఇంత పెద్ద ఉంగరం? అమ్మ ఆ ఉంగరం అంటే తీసుకో అమ్మ, ఎంత పెద్ద ఉంగరం పెట్టుకున్నాడు. ఇవ్వట్లేదు వాళ్ళ తాతకి. ఈ పిల్లోడికి ఇష్టా ఫ్రీ. ఇలా ముక్కులు చూడు. తాతకిచ్చే తాతకిచ్చే తాతకిచ్చే.
పడిపోతావు హవి, పడిపోతాడు చూడు, ఉంగరం తీసుకో.
నువ్వు వంట తీసుకో, మాకెవ్వరికి ఇవ్వడు. నువ్వు వంట పెట్టుకో, ఓకేనా? నాకు ఇస్తావా? నాకు ఇయ్యమ్మా. లేవా? సరే వద్దులే, దా. అబ్బో నీకు కూడా బాయ్ అంట. సరే ట్రైన్ ఎక్కి వెళ్ళిపో అయితే.
ట్రైన్ ఎక్కి వెళ్ళిపోతాం.
రైల్వే స్టేషన్కి వచ్చేసే రాగానే అది ప్లాట్ఫామ్ ఇచ్చేసారు, సిక్స్త్ ప్లాట్ఫామ్కి ఇచ్చారు. ఇంకా మా వారు ప్లాట్ఫామ్ టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇక్కడ ఎక్స్కలేటర్ ఉంది కదా, ఇంక ఇక్కడంతా జాగ్రత్తగా ఎక్కాలి. మా అత్తయ్యకి కొంచెం భయం కదా, అందుకని ఇంకా జాగ్రత్తగా ఎక్కమని చెప్తున్నాము. ఇంకా మా వారు మా అత్తయ్యని పట్టుకొనే ఉంటారు. మా అత్తయ్యని పట్టుకొని నిదానంగా మెట్లు అది దిగొచ్చడము, పట్టుకోవడము అలా చేస్తారనమాట ఫస్ట్ నుంచి అంతే. ఇంకా ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా బాధగా ఉంది.
లోపలికి ఇటువైపు, ఇటు ఇటు అగో మన ఇది పెట్టాడు.
నీ పైన
బాయ్.
బాయ్ బంగారం.
భలే కూర్చున్నాడు చూడు. బాయ్ వెళ్ళిపోయాడు నాన్న అని అవుతున్నాడు చూడు. చూడు చూడు చూడు. ఏ దొంగ దొంగ దా దిగు. ఇది పడిపోతాడు. మళ్ళా మొదలైపోయింది. అవి ఇదిగో మీ నాయనమ్మ చూడు ఏదో చేస్తుంది. అవి చూడు నానమ్మ ఏదో చేస్తుంది.
ఏం వారం రోజులు మళ్ళీ వచ్చేది, ఇక వచ్చేసి
లేకపోతే ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతా ఎందుకు ఎడుతున్నా నానమ్మ, వాళ్ళు వదిలేసి వెళ్తాను భయం.
సరే బాయ్.
రాడంట. సరే అత్తయ్య బాయ్. అగో తాత వస్తున్నాడు చూడు.
బాయ్ బాయ్ బాయ్.
వెళ్తున్నావా? వెళ్దామా మనం?
కార్ కార్ వెళ్దామా?
మనం వెళ్ళిపోదామా?
తాత దిగమంటున్నాను.
బాయ్ బాయ్. బాయ్
అదిగో నాన్నమ్మ
మీరు అందరు ఇటు దిగండి, నేను ఫోటో తీసుకుంటా. ఇటు తిరగండి అయ్యా.
అదిగో అది అమ్మ చూసావా?
కారా? సరే.
కార్ అక్కడ ఉంది, వెళ్దామా? Train, car, train.
ఇంకా ఫైనల్గా సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేము ఇంకా స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతున్నాం. అప్పటికే లెవెన్ ఓ క్లాక్ టెన్ థర్టీ పైనే అయిపోయింది. అందుకని ఇంకా మళ్ళీ హవీని తీసుకొని వెళ్ళాలి కదా అని ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా అత్తయ్య ఫుల్ బాధతో వెళ్తున్నారు, మాకు బాధగానే ఉంది. రేపటి నుండి ఎలా ఉంటుందో ఏంటో. Bye bye.